జైల్లో తోసేసిన వ్యక్తే మరలా తిరిగి ఇంటికి పిలిచి మరీ భోజనాన్ని పెట్టి పంపించాడు. బైబిల్లో ఈ స్టోరీ ఎక్కడ జరిగిందో మీకు తెలుసా? అయితే ఇలాంటి మరికొన్ని షార్ట్ బైబిల్ స్టోరీస్ మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోయినట్లయితే పౌలు సీల ఇద్దరు కూడా వారు సువార్త ప్రకటిస్తూ ఒక ప్రాంతంలో వెళ్తుండగా ఒక సోది చెప్పే స్త్రీ ఊకే వాళ్ళ వెంట తిరుగుతూ సర్వోన్నతుని గురించి ప్రకటించే వాళ్ళు వచ్చారు, రక్షణ గురించి ప్రకటించే వాళ్ళు వచ్చారని వాళ్ళని ఊకే శోధిస్తూ ఉంటది. అదే సందర్భంలో పౌలుకి ఆమె రోజు అదే రీతిగా చేయడాన్ని బట్టి పౌలు తనని చూసి తనలో ఉన్న దెయ్యం వెళ్ళిపోవును గాక యేసునామంలో ప్రార్థించగానే తనలో ఉన్న దెయ్యం తనని విడిచిపెట్టిపోద్ది. ఆ సందర్భంలో ఈ సోది చెప్పే స్త్రీ కొంతమందికి లాభాన్ని సంపాదిస్తూ ఉంటది సోది చెప్తూ. ఇప్పుడు ఆ లాభాన్ని కోల్పోయిన వాళ్ళు వచ్చి తనలో దెయ్యం పోగా తను ఎవరికి సోది చెప్పలేదు కాబట్టి ఇప్పుడు వారికి లాభం లేదు. అయితే ఆ లాభాన్ని కోల్పోతున్న వాళ్ళు వచ్చి పౌలు మీద నిందలు వేసి వీరు కొత్త ప్రచారాన్ని చేస్తా ఉన్నారు, వీరు మన పద్ధతులు పాటించట్లేదు, కొత్త ఆచారాలు తీసుకొని వస్తున్నారని చెప్పేసి ఆ ప్రాంతంలో ఈ పౌలు సీల గలిబిలి చేస్తున్నారని చెప్పేసి వారి మీద నిందలు వేసి వారిని జైల్లో పెట్టడానికి ప్రయత్నిస్తారు. అలానే వారిని ఎంతో కొట్టి చెరసాల్లో బంధిస్తారు. అక్కడ న్యాయాధిపతులు పౌలు సీలని జైల్లో వేసేటప్పుడు ఆ జైలు అధికారికి చెప్తారు కదా, వీరిని బంధించి జాగ్రత్తగా కనిపెడుతూ ఉండని చెప్పేసి చెప్తారు. ఆ సమయంలో పౌలు సీలలు ఇద్దరి కాళ్ళకి కూడా బండలు వేసి మరీ జైల్లో పెడతారు. వాళ్ళు ఏం నిరుత్సాహపడక దేవుని ప్రార్థిస్తూ పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ వచ్చారు. వీరు ఈ రీతిగా చేస్తుండగా జైల్లో ఉండే మిగతా వాళ్ళందరూ కూడా వింటా ఉంటారు, అధికారులతో సహా మిగిలిన బంధింపబడిన వాళ్ళు కూడా వింటా ఉంటారు. అయితే ఈ రీతిగా వాళ్ళు పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తుండగా సడన్ గా పెద్ద భూకంపం వచ్చి ఆ చెరసాలకున్న సంఖ్యలన్నీ కూడా బద్దలైపోతాయి, వాళ్ళకున్న సంఖ్యలన్నీ కూడా విడిపోతాయి. ఇప్పుడు ఇందాక జైలు అధికారిని జాగ్రత్తగా చూడమని చెప్పారుగా, ఇప్పుడు ఈ జైలు అధికారి లేచి చూసి అందరి సంఖ్యలు కూడా విడిపోయినాయి, వీరందరూ కూడా వెళ్ళిపోయారేమో అని చెప్పేసి భయపడి తనని తాను చంపుకోవడానికి ప్రయత్నం చేయబోతా ఉంటే పౌలు బిగ్గరగా కేక వేసి మేము ఇక్కడే ఉన్నాము, ఎవ్వరం కూడా వెళ్ళిపోలేదని చెప్పేసి చెప్తాడు. అయితే పౌలు దగ్గరికి అతడు వెళ్ళి సాగిలపడి నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలని చెప్పేసి పౌల్ని అడుగుతాడు. అడిగిన వెంటనే పౌలు సీల ఇద్దరు కూడా అతనికి వాక్యాన్ని బోధించి నీ కుటుంబం అంతా కూడా రక్షించబడాలంటే మీరు బాప్తిసం తీసుకోవాలని చెప్పేసి చెప్తారు. అయితే ఈ జైలు అధికారి పౌలుని సీలని ఇద్దరిని కూడా తన ఇంటికి తీసుకెళ్లి ఆ రాత్రికాల సమయం అందు వారికి భోజనం పెట్టి ఆ రాత్రి అంతా కూడా వారు వాక్యాన్ని వింటూ పౌలు సీల వారికి వాక్యాన్ని బోధిస్తూ అలా గడిపారు. ఆ తర్వాత ఉదయాన్నే లేచిన తర్వాత పౌలు సీల ఇద్దరు కూడా రోమీలని తెలిసి వారు భయపడి వారిని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పేసి చెప్తారు. జైల్లో ఉన్న వారు మిమ్మల్ని విడిచిపెట్టారని చెప్పేసి చెప్తారు. ఆ రీతిగా వారు దేవుని గురించి మాట్లాడుకుంటూ రక్షణ పొందుకొని ఆ గడియలోనే బాప్తిసం తీసుకొని వారు దేవుని రక్షణలోకి అడుగు పెట్టారు. మనం